రంగాకు ఎత్తుగడలు తెలియవు. కపటం లేని మనిషి, ఎమోషనల్ బాగా. ఎప్పుడు తగ్గాలో తెలియదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే ఒక శాసనసభ సమావేశంలో ఆయన అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మీద చాలా ఆవేశంగా రెచ్చిపోయారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆపుతున్నా సరే ఆయన చాలా ఆవేశపడ్డారు. ఆ రోజు సభ అయిపోయిన తర్వాత ఎన్టీ రామారావు అప్పటి హోంమంత్రి కోడెల శివప్రసాద్ ముందు చాలా బాధపడ్డారట. తనకు ఘోర అవమానం జరిగింది సభలో అన్నట్టుగా ఆయన అనుకున్నారట. దాని తర్వాత రంగా కష్టాలు మొదలయ్యాయి. దేవినేని మురళి హత్య కేసులో అరెస్ట్ చేసి విజయవాడ సబ్ జైలు పెట్టారు. సహజంగానే ఆయన విడుదల కోసం ఒక ఆందోళన సాగింది. ఆ సమయంలో కాపు నాయకులు రంగప్రవేశం చేసి టీడీపీ మహానాడు నడిపే పద్ధతుల్లో కాపునాడు నిర్వహించింది. దాదాపు గతంలో మహానాడు నిర్వహించిన స్థలంలోనే ఈ కాపునాడు కూడా నిర్వహించారు. ఈ కాపునాడు నిర్వహించమనేటువంటి ఐడియా రంగాది అవునో కాదో మనకు తెలియదు. ఈ నిర్వహణకు ఆయన ఆమోదం ఉందో లేదో కూడా తెలియదు. కానీ కాపునాడు నిర్వహణ మూలంగా రంగా అందరివాడు కాకుండా హఠాత్తుగా కాపు నాయకుడు అయిపోయాడు ఆయన జైల్లో ఉండగానే. ఇది పాజిటివ్ డెవలప్మెంట్ ఏమీ కాదు, నెగిటివ్ డెవలప్మెంట్ రంగాకి సంబంధించి. ఆయన్ని ఒక సమూహానికి నాయకుడిగా మార్చేశారు. అది చాలా ఉత్సాహాన్ని కొంతమందికి ఇచ్చి ఉండొచ్చు, కానీ టెక్నికల్గా రంగా అప్పటి వరకు నిర్మించినటువంటి సోషల్ ఇంజనీరింగ్ ఉంది కదా, అది కుప్పకూలిపోయింది. కాపునాడు అనగానే ఇతర సమూహాలు దాని మీద ఆసక్తి తగ్గించుకుంటాయి. కొంతమంది రంగాతో మరీ సన్నిహితంగా ఉన్నవారు ముఖవాటం కొద్దీ కొనసాగుతారు, కానీ ఇబ్బంది పడతారు కొంత. అది దానికోసం దారితీసింది. అంచేత ఎవరైనా కానీ ఇప్పుడు ఏదైనా రంగం మీద రీసెర్చ్ చేయాలనుకుంటే ఈ కాపునాడు ఐడియా ఎక్కడ పుట్టింది అనేది ఆలోచించాలి. అది చాలా ముఖ్యం.